హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus homeopathy. ఈ రోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి నెక్స్ట్ మనం ఈ అండాశయ కణితల్లో ఎన్ని రకాలుగా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్గా ఈ అండాశయ కణితలు అనేటివి రెండు విధాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి functional cyst, రెండు పెథలాజికల్ సిస్ట్. functional cyst అంటే నార్మల్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా నార్మల్గా జరిగే పీరియడ్ సైకిల్లోనే ఈ సిస్ట్ ఫామ్ అవడం. సిస్ట్ అంటే ఒక గడ్డలాగా. Next pathological cyst. ఈ పెథలాజికల్ గడ్డలు ఎప్పుడు ఫామ్ అవుతాయంటే ఏదైనా సెల్స్ అనేటివి ఆ ఓవరీస్ లో ఉండినప్పుడు, లేదంటే ఆ ఓవరీస్ లోనే ఎక్స్ట్రాగా గ్రోత్ జరిగినప్పుడు, ఇలాంటి కండిషన్స్ లో ఈ పెథలాజికల్ సిస్ట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ functional cyst లో మెయిన్ గా టూ టైప్స్ ఆఫ్ సిస్ట్ అనేటివి కామన్ గా ఉంటాయి. ఒకటి ఫాలిక్యులర్ సిస్ట్, రెండు కార్పస్ లుటియం సిస్ట్. అవేంటో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం functional cyst లో corpus luteum cyst, follicular cyst అంటే ఏంటో తెలుసుకుందాం. నార్మల్ గా ఎగ్స్ అనేది ఎక్కడి నుంచి రిలీజ్ అవుతుంది? ఫాలికల్స్ నుంచి రిలీజ్ అవుతుంది. ఫాలికల్స్ అంటే ఇది ఓవరీస్ అంటే అండాశయం. ఈ అండాశయంలో నార్మల్ గా ఫాలికల్స్ అనేటివి ఇలా చాలా మల్టిపుల్ ఫాలికల్స్ అనేవి ఉంటాయి. ఇలా ఒక్కొక్క ఫాలికల్ అనేది ఇలా బ్రేక్ అయ్యి ఎగ్స్ ని రిలీజ్ చేస్తుంది. ఇలా రిలీజ్ అయిన ఎగ్గే ప్రెగ్నెన్సీ లాగా పాసిబిలిటీ అవుతుంది. ఎప్పుడైతే ఈ ఫాలికల్స్ అనేటివి ఇలా రప్చర్ అవ్వకుండా, ఇలా బ్రేక్ అవ్వకుండా ఫ్లూయిడ్ తో కానీ ఇలా ఏదంటే ఇతర వాటర్ తో కానీ అక్యుములేట్ అయినట్టయితే అప్పుడు ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఆ సిస్ట్ ని మనం గడ్డగా పిలుస్తుంటాం. ఇలాంటి కండిషన్స్ ని మనం ఫాలిక్యులర్ సిస్ట్ అంటాం. ఈ ఫాలిక్యులర్ సిస్ట్ లో ఈ గడ్డలో మొత్తం చేరి ఆ గడ్డ అనేది వాచిపోయేలాగా చేస్తూ ఉంటుంది. ఆ కండిషన్ మనం ఫాలిక్యులర్ సిస్ట్ అంటాం. Next corpus luteum cyst. Normal గా ఎగ్ రిలీజ్ అయిన తర్వాత రప్చర్ అయిన ఫాలిక్యులర్ అనేది ఒక స్ట్రక్చర్ లాగా ఫామ్ అవుతుంది. దాన్ని మనం కార్పస్ లుటియం అంటాం. ఈ కార్పస్ లుటియం అనేది హార్మోన్స్ సెక్రెట్ చేస్తుంది. అంటే ఫర్దర్ గా ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయితే ప్రెగ్నెన్సీ కంటిన్యూషన్ లో, లేదంటే యూట్రైన్ లైనింగ్ అనేది మెయింటైన్ చేయడంలో హెల్ప్ అవుతూ ఉంటుంది. కానీ కొన్ని కండిషన్స్ లో ఈ కార్పస్ లుటియం అనేది ఈ రప్చర్ నుండి ఫామ్ అయిన స్ట్రక్చర్ అనేది ఎలా ఫామ్ అవుతుందంటే వాటర్ తో అక్యుములేట్ అయ్యి ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఆ కండిషన్ ని మనం కార్పస్ లుటియం సిస్ట్ అంటాం. అంటే functional cyst లో నార్మల్ గా జరిగే ప్రాసెస్ లోనే గడ్డలు అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఇది చాలా వరకు కామన్ గా ఉంటుంది. ఈ కండిషన్ అనేది 1 to 3 months వరకు ఫామ్ అయ్యి తర్వాత అదే డిసప్పేర్ అయిపోతుంది. కొంతమంది ఆడవారిలో ఈ కండిషన్ అనేది సివియారిటీగా మరి లాంగ్ టర్మ్ గా ఉండడం వల్ల అదే విధంగా గడ్డల యొక్క సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ అనేటివి dangerous conditions. Next pathological cyst. ఈ పెథలాజికల్ సిస్ట్ లో Dermoid cyst అని, అదేవిధంగా Cystadenoma, Endometrioma అని కామన్ గా ఉంటాం. ఈ Dermoid cyst అనేది ఒక యూనిక్ సిస్ట్. ఎందుకంటే ఈ డెర్మాయిడ్ అని పేరు ఎందుకు వచ్చిందంటే మనం గ్రోత్ అయ్యేటప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని జెర్మ్ సెల్స్ అనేవి ఉంటాయి. ఈ సెల్స్ నుంచి ఏ ఆర్గాన్ ఫామ్ అవ్వాలి, ఏ పార్ట్ ఫామ్ అవ్వాలి అని డిసైడ్ చేయడం జరుగుతుంది. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఈ జెర్మ్ సెల్స్ అనేటివి ఇలా సిస్ట్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ కండిషన్ మనం Dermoid cyst అంటాం. ఈ Dermoid cyst లో ఈ లోపల ఏముంటుందంటే హెయిర్ పార్టికల్స్ కానీ, టీత్, పండ్లు కానీ, అదే విధంగా స్కిన్, హెయిర్ అనేటివి కామన్ గా ఉంటాయి. ఎందుకంటే ఇవంతా జెర్మ్ సెల్స్ నుంచి ఫామ్ అవడం వల్ల ఆ సిస్ట్ లో ఆ హెయిర్ పార్టికల్స్, పండ్లు, అదే విధంగా స్కిన్ అనేది కామన్ గా ఉంటుంది. ఈ కండిషన్ కూడా కొంచెం డేంజరస్ కండిషన్. ఒకవేళ ఈ సిస్ట్ అనేది రప్చర్ అయిందంటే ఆ ఇంటర్నల్ బ్లీడింగ్ అదే విధంగా సివియారిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ Cystadenoma. ఈ Cystadenoma అంటే నార్మల్ గా అండాశయం పైన లేయర్ అనేది వాటర్ తో నిండి అదే విధంగా సీరస్ ఫ్లూయిడ్ తో చేరి మొత్తం ఉబ్బినట్టుగా వాచిపోతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్ మనం Cystadenoma అంటాం. ఈ Cystadenoma కండిషన్స్ లో మెయిన్ గా అండాశయం అవతలి పొర అనేది ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది. Next endometrioma. Endometrioma అంటే నార్మల్ గా గర్భాశయంలో ఎండోమెట్రియం అనే లేయర్ ఉంటుంది. ఎప్పుడైతే గర్భాశయంలో లేయర్ అనేది ఆ గర్భాశయంలో కాకుండా ఇతర ఆర్గాన్స్ లో అది గ్రో అయినట్టయితే ఆ కండిషన్ మనం ఎండోమెట్రియోసిస్ అంటాం. ఒకవేళ ఈ ఎండోమెట్రియం అనేది ఓవరీస్ లో గ్రో అయినట్టయితే ఆ కండిషన్ మనం Endometrioma అంటాం. ఆ టిష్యూ అనేది ఇక్కడ గ్రో అవడం వల్ల ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఈ సిస్ట్ కూడా హార్మోన్స్ రియాక్ట్ అయ్యి పెయిన్ ని కాజ్ చేస్తూ ఉంటుంది. ఇవే కాకుండా కొన్ని పీసీఓఎస్ కండిషన్స్ లో మల్టిపుల్ గా ఓవరీస్ లో గడ్డలు ఫామ్ అవడం వల్ల ఆ గడ్డలు అనేటివి కొంచెం వాచిపోయి ఆ సిస్ట్ లాగా ఫామ్ అయ్యే కండిషన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ovarian cyst లో functional cyst, అదేవిధంగా పెథలాజికల్ సిస్ట్ అని కామన్ గా ఉంటాయి. ఈ functional cyst లో కార్పస్ లుటియం అలాగే ఫాలిక్యులర్ సిస్ట్ అని కామన్ గా ఉంటుంది. నెక్స్ట్ పెథలాజికల్ సిస్ట్ లో Dermoid, Cystadenoma, Endometrioma, అదేవిధంగా పీసీఓఎస్ రిలేటెడ్ సెల్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. మీరు కనుక ఈ అండాశయ కణితలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, అదేవిధంగా రెండు వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, మూడు వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్ లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call options available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే 3 to 4 business working days లో మెడిసిన్స్ అనేవి రీచ్ అవుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days లో రీచ్ అవడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదే విధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అదే విధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు మనం ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy 3 main principles follow అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ అండాశయ కణితకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా వాటి యొక్క ప్రోగ్నోసిస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్గా టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option for your safe and happy life.
Fidicus Homeopathy.